వ్యవసాయంలో సాంకేతిక పరికరాల వినియోగం గురించి కొత్తగా చెప్పాల్సిన పనిలేదు. సాంకేతికత వినియోగించి సాగులో ఎన్నో అద్భుతాలు సృష్టించిన వారి గాథలు విన్నాం. కానీ ఓ రైతు వినూత్న ఆలోచన తనతో పాటు చుట్టుపక్కల 17 గ్రామాల రైతుల బాధలను తీర్చింది. పోలీసులకు సైతం సాధ్యం కాని దొంగలను కేవలం ఓ చిన్న సాంకేతిక పరికరం సాయంతో పట్టుకున్నాడు. అన్నదాతల కన్నీటి కష్టాలను తీర్చాడు.
తీవ్ర వర్షాభావాన్ని ఎదుర్కొనే రాయలసీమ ప్రాంతంలో రైతులకు డ్రిప్ ఇరిగేషనే దిక్కు. హార్టికల్చర్ నుంచి సాధారణ పంటల వరకు పెద్ద ఎత్తున బిందు సేద్యంపైనే రైతులు ఆధారపడుతుంటారు. లక్షల రూపాయలు వెచ్చించి రైతులు డ్రిప్ పరికరాలు కొనుగోలు చేస్తుంటారు. ఆ డ్రిప్ పైపులను కొందరు దొంగలు దోచుకెళ్తున్నారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, 5 ఏళ్లుగా రైతులు నష్టపోతూనే ఉన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ మండలం సత్తారుపల్లికి చెందిన రైతు సుధాకర్ రెడ్డి 5 ఎకరాల పొలంలో డ్రిప్ ఇరిగేషన్ ద్వారా వ్యవసాయం చేస్తున్నాడు. 2020లో పొలంలో ఉన్న విలువైన డ్రిప్ పరికరాలను దొంగలు దోచుకెళ్లారు. అప్పట్లోనే పోలీసులకు ఫిర్యాదు చేస్తే నిర్లక్ష్యంగా సమాధానమిచ్చారు. 2022లోనూ మరోసారి దొంగలు డ్రిప్ పరికరాలు ఎత్తుకెళ్లినా పోలీసులు పట్టించుకోలేదు. మళ్లీ లక్షలు ఖర్చు చేసి పైపులు ఏర్పాటు చేసుకుంటే ఈ ఏడాది ఏప్రిల్లో మరోసారి పైపులు ఎత్తుకెళ్లిపోయారు. అతనితో పాటు మరో 10 మంది రైతుల పైపులను సైతం దోచుకెళ్లారని రైతు వాపోయాడు.
తరచుగా 2020 నుంచి ఒక 5 ఏళ్ళ తరపున 5 ఏళ్ళ వరకు డ్రిప్ దొంగతనం జరుగుతుంది సార్. ఇది ఏదో మేము మొక్కజొన్న వేసుకుంటా, మేము ఇబ్బందులు వేసుకుంటా, అప్పులు చేసుకుని మేము డ్రిప్పులు చేస్తే దొంగతనాలు జరుగుతూనే అవుతాం సార్. 2020లో కూడా పోలీస్ వారికి మేము చెప్పాం సార్, ఏమీ పెద్దగా చూసుకోలేదు వాళ్ళు. మళ్ళీ 2022లోనే ఉత్తరు పోయింది సార్, 2024లో ఉత్తరు పోయింది, 2025లో కూడా ఏప్రిల్ 5వ తారీఖు పోయింది. ఇప్పుడు 3వ తారీఖు కూడా పోయింది సార్. ఈ 3వ తారీఖు నేను ఏం చేశానంటే కొంత ముందుగా 10 రోజుల ముందుగా జీపీఎస్ తెచ్చి పెట్టడం జరిగింది సార్. ఇది దాంట్లో దొంగలు రావడం జరిగింది. దాని నుంచి మేము పట్టివేత అయ్యింది సార్. అది దొంగలు పట్టుకొని ఊర్లో పట్టుకొని వచ్చి మళ్ళీ పోలీసు వారికి పట్టించగలం జరిగింది సార్.
పోలీసులను నమ్ముకుంటే లాభం లేదు అనుకున్న రైతు అశోక్ రెడ్డి బుద్ధిబలానికి పని చెప్పాడు. యూట్యూబ్లో చూసి జీపీఎస్ ట్రాకర్ కొనుగోలు చేసిన రైతు దాన్ని గుట్టుగా డ్రిప్ పైపుల కట్టలో దాచిపెట్టాడు. ఈ విషయం తెలియని దొంగలు అశోక్ రెడ్డి పైపులతో పాటు చుట్టుపక్కల ఉన్న మరో 10 మంది రైతుల పైపులను బొలెరో వాహనంలో వేసుకుని వెళ్లిపోయారు. ఉదయం ఫోన్లో ట్రాకర్ కదలికలు చూసిన అశోక్ రెడ్డి మరికొందరు రైతులతో కలిసి ఆ ట్రాకర్ చూపిన మార్గంలో వెళ్లి దొంగలను పట్టుకున్నారు.
బీగాలు ఎక్కడ పోలేకపోతే దీపులు మీకే రైతు అంటే అంత సులువు. గడ్డి అంతా మన చేను అయిపోతేనే పెట్టింది.
ఇది అమెజాన్లో చూసి దీన్ని కొన్నాను సార్. దీన్ని ఈ నెల 3వ తారీఖులో మళ్ళా మొక్కజొన్న కోయడం జరిగింది. ఆ పాత డ్రిప్ అంతా వేసేసి దాంట్లో పెట్టాము సార్ దీన్ని. ఇది ఎత్తుకోవడం వల్ల మేము దీన్ని పొద్దున్నే చూసి 4 గంటలు వేసి చూశాను సార్. దీన్ని చిన్న గొత్తపల్లి గేట్లో పట్టుకునేసాను దీన్ని. నేను వచ్చి యూట్యూబ్లో చూశాను సార్ దీన్ని. నేను చాలా ఆలోచన చేశాను, యూట్యూబ్లో సెర్చ్ చేశాను సార్ దీన్ని. జీపీఎస్ ద్వారా 3700 కొన్నాను సార్ దీన్ని. 700 రూపాయలు ఛార్జ్ సార్ సంవత్సరానికి ఇది.
జీపీఎస్ పెట్టి దాంట్లో ఒక నెల 2 నెలలు అంటే కాపలా కాసి నైట్ అంతా ఎవడు సెల్లులో చూసుకొని దాన్ని చెక్ చేసుకొని దాని తర్వాత తెల్లారుజాము 3 వాళ్ళు ఎత్తిండేది నైట్లో 2 గంటల్లో, తెల్లారుజాము 3 గంటలు 4 గంటలకి ఫాలో చేసుకొని ఇంక అట్లా పోయి ఎమ్మబడి పట్టుకున్నాం. మీరు పోలీసులు కానీ ప్రతి ఒక్కరు కానీ సహకరించి దీన్ని న్యాయం చేసి దీన్ని కొంత రికవర్ చేయాలి మాకు.
ఈ కొత్త కట్టెలు 20 కట్టెలు లేటర్లు మా సత్తారపల్లి విలేజ్లో వచ్చే సెంట్రల్ మార్గంలో వినాయక గుడి దగ్గర వేసినాము. పొద్దున్నే అవి లేటర్లు పడదామని లేబర్ని పిలిచినాము. ఎద్దుల బండి కట్టుకుని పోయినాము. నైట్ నైటే దొంగలు స్వాధీనం చేసుకున్నారు. మేము చాలా బాధపడి అప్పుల పాలు చేసి అయింది. మాకు దీని ద్వారా మాకు పోలీస్ ద్వారా కానీ ఎక్కడంతా కంప్లైంట్ కూడా ఇచ్చింది జరిగింది. మాకు ఎలాంటి న్యాయం జరగలేదు.
సాంకేతిక పరిజ్ఞానంతో దొంగల్ని పట్టుకున్న అశోక్ రెడ్డి తనతో పాటు తోటి రైతుల కన్నీటి కష్టాలకు తెరదించాడు.